సో మనము నైస్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి కుంకుమ రెడ్ కలర్లో ఉంటుంది, మెరూన్ రెడ్ లాగా వస్తుంది. సేమ్ సెమీ రా మాంగో ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది అనమాట శారీ అనేది. సో చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అయితే. బడ్జెట్ రేంజ్లో మంచి కొంచెం రిచ్ లుక్ ఉన్న శారీస్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ శ్రావణ మాసంకి పెట్టుబడులకు కానీ, లేదంటే నెక్స్ట్ వెడ్డింగ్ సీజన్ కూడా ఉంది కదా, బడ్జెట్ రేంజ్లో కొంచెం పెట్టుబడులకు తీసుకోవాలన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో శారీ మొత్తం కూడా రౌండ్ మోటివ్ అనేది గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ ఇచ్చారు. మిడిల్లో పికాక్ అనేది మనకి కంప్లీట్ మీనాకారి థ్రెడ్స్ తీసుకొని హైలైట్ చేశారు. With two sides nice weaving borders, rich pallu with కంప్లీట్గా కూడా మీనాకారి golden colour zari and blouse with tassels అయితే కంపల్సరీ టాజిల్స్ వచ్చేస్తాయి. సో బ్లౌజ్ కూడా మనకి చక్కగా బుటీస్ ఇచ్చేసారు. హ్యాండ్స్కి శారీలో ఇచ్చిన బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఇవన్నీ కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి బడ్జెట్ రేంజ్లో. So grab soon and thank you.